థియేటర్ ఘటనలో రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న చర్యలను తెలంగాణ టీడీపీ మహిళా నాయకురాలు తిరునగిరి జ్యోత్స్న ప్రశ్నించారు. అదే సమయంలో ప్రభుత్వంపై విమర్శలు కూడా చేశారు. ఈ కేసులో చూపిస్తున్న ఇంట్రెస్ట్ రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న ఘటనలపై ఎందుకు చూపించడం లేదని ప్రశ్నించారు. అసెంబ్లీలో అల్లు అర్జున్ అంశంపై చర్చించేందుకు సమయం ఉంది, కానీ రైతు ఆత్మహత్యలు, ఫుడ్ పాయిజనింగ్ ఘటనలు, హైడ్రా మరణాలపై చర్చించేందుకు సమయం లేదా అని ప్రభుత్వంపై ఆమె మండిపడ్డారు. అల్లు అర్జున్ విషయంలో మీ ప్రభుత్వం చొరవ బేష్, కానీ తెలంగాణలోని ప్రభుత్వ హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ వల్ల చనిపోయిన పిల్లల చావులకి బాధ్యులు ఎవరు? రుణమాఫీ అవ్వక చనిపోయిన రైతుల ప్రాణాలకు బాధ్యులు ఎవరు? హైడ్రా భయంతో ప్రాణాలు కోల్పోయిన మరణాలకు కారణం ఎవరు? ఆత్మహత్యలు చేసుకుంటున్న సిరిసిల్ల చేనేత సోదరుల మరణాలకు కారణం ఎవరు? వీళ్ళందరికీ న్యాయం చేయాలి ఎవరు? ఇక్కడ చనిపోయింది సామాన్యులు, పేదలు కాదు. వారి కుటుంబాలకు ఏం సమాధానం చెప్తారు? అసెంబ్లీలో అల్లు అర్జున్ మీద చర్యలు పెట్టడానికి సమయం ఉంటుంది, కానీ రైతుల సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద, నేతన్నల సమస్యల మీద ధర్నాలు చేస్తున్న సమగ్ర శిశు ఉద్యోగుల మీద చర్చించడానికి సమయం లేదా అని జ్యోత్స్న ప్రశ్నించారు. వీటినే డైవర్షన్ పాలిటిక్స్ అంటారని మండిపడ్డారు. ఆ కమెంట్స్ వెనక్కి తీసుకోవాలి మంత్రి కోమటిరెడ్డి. ఇక గత రాత్రి ప్రెస్ మీట్లో cine hero Allu Arjun comments C M Revanth రెడ్డిని అగౌరవపరిచే విధంగా ఉన్నాయని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. వాటిని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పర్మిషన్ లేకుండా ఆయన థియేటర్కు వచ్చారని, తమ వద్ద అన్ని ఆధారాలున్నాయని అన్నారు. ఈ ఘటనను రాజకీయం చేయొద్దని, చట్టం తన పని తాను చేసుకుని పోతుందని వెల్లడించారు. ప్రభుత్వం సినీ ఇండస్ట్రీ మధ్య గ్యాప్ లేదని మంత్రి కోమటిరెడ్డి స్పష్టం చేశారు.